ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన క్విక్ అండ్ ఈజీగా చేసుకునే స్నాక్స్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. అదేనండి caramel phool makhana. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ కోసం మూడు కప్పుల వరకు మఖానా తీసుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక దలసరిగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో మూడు కప్పుల వరకు మఖానా వేసుకుని చిన్న మంట మీదే ఇవి మాడిపోకుండా కాస్త కలర్ చేంజ్ అయ్యి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుకుంటూనే వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు వీటిని వేళ్లతో కాస్త చిదిపినట్లయితే ఇవి ఇలా క్రంచీగా విరిగిపోతాయి. ఇలా మఖానా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపడానికి నాకు సుమారుగా ఐదు నిమిషాల వరకు టైం పట్టింది. తర్వాత ఇదే కడాయిలో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము కానీ లేదంటే బెల్లం పొడి కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని ఈ బెల్లం కరగడానికి జస్ట్ ఇలా చిలకరిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక గరిటెతో కలుపుకుంటూ ఈ బెల్లం పొడి కాస్త క్యారమెల్ అయ్యేంత వరకు ఒక్క రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించాలి. చూడండి, ఒక రెండు నిమిషాలకి బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా క్యారమెల్ అయ్యింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న మఖానా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వెంటనే ఈ క్యారమెల్ సిరప్ మొత్తం ఈ మఖానాకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ క్యారమెల్ మఖానాని ఒక ఎయిర్ టైట్గా ఉండే గాజు సీసాలోకి వేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే కనీసం ఒక పదిహేను రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి.